అదేవిధంగా చాలా మొండితనం ఎక్కువ, చాలా ఆత్మగౌరవంగా జీవిస్తుంది అన్నమాట ఆ కాకి రాజ్యంలో. అయితే ఆ కాకి సముద్రంలో సముద్రం ఒడ్డున అది ప్రతిసారి ఇల్లు వస్తుంది. కావలసిన చేపలు చేపలు ఇవన్నీ కూడా పట్టుకుని వస్తూ ఉంటుంది. తని సంతోషాన్ని ఆనందాన్ని ఆ సముద్రంలో తానం చేసి ఇలా వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈ కాకి ఒకరోజు తన గుడ్లని తన గుడ్ని సముద్రం వారినే ఒడ్డునే పెడుతుంది. అయితే ఆ సముద్రం వారిని పెట్టిన గుడ్ని ఏం చేస్తుందంటే సముద్రం మొత్తం లాగేసుకుని మొత్తం అది తీసేసుకుంటుంది. అలాగే ఈ కాకి ఏం చేస్తుందంటే రెండో రోజు కూడా ఆ కోడి గుడ్ని తన గుడ్ని అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. అలాగే అలాగే ఒక పది ఇరవై సార్లు ఇలాగా గుడ్లు పెట్టడం, ఉదయాన్నే వెళ్ళి చూస్తే తన ఏటకెళ్ళిన తర్వాత ఆ గుడ్లు లేకపోవడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. జరిగిన తర్వాత తన కాకి కోపం పెంచుకుని దేని మీద, సముద్రం మీద కోపం పెంచుకుని, ఇదేంటి నేను ఎంతో కష్టపడి గుడ్లు పెడుతుంటే నేను పిల్లల్ని కనాలని అనుకుంటుంటే ఈ సముద్రమే తినేస్తుందా ఈ గుడ్లని ఒక కోపంతో సముద్రం మీద కక్ష పెంచుకుంటుంది. సముద్రం మీద ఏదో విధంగా ఈ సముద్రాన్ని మొత్తం మూసేయాలా, సముద్రాన్ని కప్పెట్టాలా అనే ఆలోచనతో కాకి ఆలోచించుకుంటుంది. మరి సముద్రం ఎంత ఉంటుంది?
లెక్కలేనంత ఉంటుంది.
లెక్కలేనంత ఉంటుంది. కాకి ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది? చిన్న ఉంటుంది. అంటే నక్కకి నాగలోనికి ఉన్న తేడా ఉంది కదా అక్కడ. అయినా కాకి చిన్న కాకి చిన్న పక్షి, సముద్రమేమో మహాసముద్రం అది. దాని మీద కోపం తీర్చుకోవడం అంటే ఆసామాసి విషయమా? కాదు. అయినా కానీ ఏం చేసింది, అది చిన్నదైనా తన ధైర్య సాహసాల కోసం ఏం చేసిందంటే రోజు మట్టిని తీసుకొచ్చి ఆ ఇసుకని తీసుకొచ్చి సముద్రంలో వేసేది. అలాగ అలా ముక్కుతో ఇలాగ వేసి మళ్ళీ వెళ్ళిపోయేది, మళ్ళీ ముక్కుతో అలాగే వేసి వెళ్ళిపోయేది.
పక్కనే మరి ఏదైనా ఎవరైనా ఏదన్నా చేస్తుంటే బొమ్మ గీస్తుంటే మీరు ఏమంటారు? చాలా బాగోలేదు, ఎవరో మీ ఫ్రెండ్ బొమ్మ గీసిందనుకో ఆ బొమ్మ బాగోలేదు అంటది. మళ్ళీ ఏం చేసి సరిపోయేసి మళ్ళీ ఇంకో బొమ్మ గీస్తారు, మళ్ళీ ఇంకో ప్రయత్నం చేస్తాం కదా. అలాగే ఈ కాకులు ఏం చేస్తాయి? ఈ కాకులు కూడా ఏ ఇది ఈ కాకి పిచ్చి దానిలాగా ఉంది, ఏంటి సముద్రంలో ఇసుకేస్తుంది, సముద్రాన్ని మునిగిపోద్దా అని కొన్ని కాకులు ఏళన చేసి ఏళన చేస్తుంటే ఈ ఇలాగే అది ఏం చేసేది, ఇలా ముక్కుతో తీసుకుని వేసేది. మళ్ళీ అలాగే అలాగే వేస్తుంటే అప్పుడు ఏం చేసాయంటే కాకులు అర్థం చేసుకుని కనమా కాకులన్నీ కూడా అర్థం చేసుకుని ఏం చేసాయంటే అవన్నీ కూడా ఇసుకని తీసుకుని సముద్రం మీదే ఏత్తం మొదలెట్టే ఏత్తం మొదలెట్టే అప్పుడు సముద్ర దేవుడు ఒకేసారి ఏం చేశాడు, పైకి వచ్చి ఇవన్నీ కూడా వేసేస్తున్నాయి కదా, సముద్రం వెనక మునిగిపోద్ది, సముద్రం అంతా కూడా మొత్తం కూడా మునిగిపోద్ది. అప్పుడు ఏం చేస్తాడంటే సముద్ర దేవుడు పైకొచ్చి కాకుల్ని కాకిని పిలిచి నీ కోరిక ఏమని అడుగుతాడు. ఇలాగే నేను గుడ్లు పెట్టాను, నువ్వు తినేసావు, నాకు కావాలంటే అప్పుడు సముద్ర దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు శాంతించు, నీ గుడ్లన్నీ కూడా నీకు ఇచ్చేస్తాను అని ఏం చేశాడంటే సముద్ర దేవుడు మళ్ళీ తన గుడ్లు తనకి ఇచ్చేసాడు. అంటే ఇక్కడికి ఏం కావాలా, మనకే సంకల్ప బలం అనేది ఉండాలి. అది పెద్దదా చిన్నదా అనేది కాకుండా చిన్న కాకి పెద్ద సముద్రం అయినా కానీ అందరి సహకారంతో ఏం జరిగింది అక్కడ, అన్ని కాకులు రావడం, సముద్ర దేవుడు కూడా తన పట్టుదలను, కాకి పట్టుదలని ఏం జరిగింది, ఓ సముద్రాన్ని మొత్తం కూడా మూసేయడానికి ప్రయత్నం జరిగిందంటే మనం కూడా ఎలా ఉండాలా, అలాగే బాగా చదువుకుని కష్టపడి మీరు ఈ మా బాగా.